Contestants O G versus royal wild cards అంటూ టాస్క్లు మొదలు పెట్టేశాడు. ఇక ఇరు టీమ్స్ మధ్యన మూడు టాస్క్లు అయితే పెట్టడం జరిగింది. రెండు టాస్క్లో వైల్డ్ కార్డ్ గెలిచేసింది, అది కూడా గౌతమ్ దయతో. గౌతమ్ ఎంట్రన్స్ ఇచ్చిందే మొదలు ఇంకా టాస్క్లతో అదరగొట్టేశాడు. తనకి ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇక ఆ, ఒక్క టాస్క్లో మాత్రమే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ గెలవడం జరిగింది. అయితే హౌస్ లోపలికి వచ్చిన వైల్డ్ కార్డ్స్ ఇమ్యూనిటీతోనే వచ్చేసారు. ఈ వారం మొత్తం వాళ్ళని నామినేట్ చేసే అధికారం లేదు అంటూ చెప్పడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని నామినేట్ చేయాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా అని. అయితే ఇక్కడ ప్రతి కంటెస్టెంట్స్ కూడా ఇచ్చి పారేశారు. ఇక నిఖిల్ని కూడా నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. నిఖిల్, ఏంటయ్యా నీ ఆట, నీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే నువ్వు మాత్రం రామ సీత అన్నట్లుగా బతికేస్తున్నావు హౌస్లో, నేనేంటి ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు నీ ఫ్యాన్స్ అంటూ గట్టిగానే రాడ్స్ దింపుతూ వచ్చేసారు వైల్డ్ కార్డ్స్. అలానే మణికంఠ విషయానికి వచ్చినప్పుడు కూడా నువ్వు బాగా ఎమోషనల్ అవుతూ హౌస్ మేట్స్ అందరినీ నువ్వు విలన్స్గా చేస్తున్నావు, నీవు ఇంకా మంచిగా ఆటాడాలి, ప్రతిసారి సింపతి పనికిరాదు అంటూ కూడా కిరాక్ సీత హౌస్ మేట్స్ అంతా నామినేట్ చేయడం జరిగింది.